Hi friends, welcome back to our channel. Hi అండి, టుడే మనకి నిన్న సైన్స్ వచ్చేసి మనం సూక్ష్మదర్శిని శైవలాల్లో కొన్ని బిట్స్ అయితే చూసాం, practice bits. Next continuation protozoan కూడా అయిపోయింది మనకి, శైవలాలు ప్రోటోజోన్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి మనకి సైన్స్ అనువర్తనలో కూడా చూసేసాము. మనకి సైన్స్ అనువర్తన లాస్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో మొట్టమొదటిగా శైవలాలను జీవ ఎరువులుగా వాడినది ఎవరంటే జిఎస్ వెంకటరామన్ అని తెలుసుకున్నాను నిన్న వీడియోలో. సో ఇప్పుడు వచ్చేసి మనకి కంటిన్యూషన్ అండి. లివెన్ హుక్ మొట్టమొదటిసారిగా డాష్ అనే ప్రోటోజోవాను సూక్ష్మ ద్వారా కనుగొన్నారంటే వర్టిసెల్లా కన్వల్లేరియా. ఇంపార్టెంట్ అండి, ఇది మనకి కంపల్సరీగా అడిగే అవకాశం ఉంది. వర్టిసెల్లా కన్వలేరియా. ఇవి కొన్ని నీటిలో, కొన్ని నేలలో, కొన్ని ఇతర జీవుల శరీరాలు, జంతువుల శరీరాలు నివసిస్తూ వ్యాధికారకాలుగా ఉంటాయి అన్నమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి వీటి చలనాంగాలు ఏంటి అంటే వర్టిసెల్లా కన్వలేరియా చలనాంగాలు ప్రోటోజోవా యొక్క ప్రోటోజోవాను సూక్ష్మ ద్వారా కనుగొన్నారు కదా. సో వర్టిసెల్లా కన్వలేరియా అనే ప్రోటోజోవా అంటే ఈ ప్రోటోజోవాకు వీటి యొక్క చలనాంగాలు ఏంటని అడుగుతారు మనకి. మిథ్యాపాదాలు, శైలికలు, కషాబాలు మొదలుగునవండి. మిథ్యాపాదాలు వీటికి ప్రోటోజోవాకు శైలికల్లాగనమాట. వాటికి వీటి చలనాంగాలు అంటే నీటిలో ఈదడానికి కానీ చలనాంగాలు నీటిలో ఈదడానికి మాత్రం వీటి యొక్క చలనాంగాలు మిథ్యాపాదాలు, శైలికలు, కషాబాలు మొదలుగుని ఉంటాయండి. మనకి ఈ విధంగా అడుగుతారనమాట. ప్రోటోజోవాకు వాటి యొక్క చలనాంగాలు ఏంటి, మిథ్యాపాదాలు అడగవచ్చు, లేకపోతే మనకి అక్కడ ఆప్షన్ ఇస్తారు కదా, ఫోర్ ఆప్షన్ మిథ్యాపాదాలు పెట్టవచ్చు, శైలికలు ఉండొచ్చు, కషాబం ఉండొచ్చు. ఈ మూడిట్లో మనకి ఏది పెట్టినా కానీ మిథ్యాపాదాలు, శైలికలు, కషాబం చూసుకొని మీరు బిట్ చేయగలరు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏకకణ జీవులు. ఇవి ఏ ప్రోటోజోవాలు ఏకణ జీవులు, ఏకకణ జీవులు, ద్వి అని అనిపిస్తారు మనకి ఏకకణ జీవులను గుర్తుపెట్టుకోండి. వీటిని మూడు రకాలుగా వర్గీకరించారు. ఈ రకం ప్రోటోజోవాలు మిథ్యాపాదం ద్వారా విస్తరించి ముందు కదులుతాయి. నెక్స్ట్ వచ్చేసి రెండో రకం ప్రోటోజోవాలు శైలికల కషాపాల సహాయంతో సంచరిస్తాయి. మూడు రకపు ప్రోటోజోన్లు కదలిక స్థిరంగా ఉంటాయి అన్నమాట. ప్రోటోజోన్లు కొన్ని నేలలో, కొన్ని ఇతర జంతువుల శరీరంలో నివసిస్తూ వ్యాధులను కలుగజేస్తాయి. ప్రోటోజోన్లు చాలా రకం అంటే ప్రోటోజోన్లో చాలా వాటిలో పత్రహరితం ఉండదండి. అవి ఆహారాన్ని రేణువుల రూపంలో తీసుకుంటాయి. ప్రోటోజోన్లు ఆహారాన్ని ఏ రూపంలో తీసుకుంటాయి మనకి ఈ విధంగా అడుగుతారు. ఆహారాన్ని రేణువుల రూపంలో తీసుకుంటాయి. Very very important. Next వచ్చి బ్యాక్టీరియాలు కుళ్ళుతున్న మొక్కలు, జంతువుల్లో ఉండే పదార్థాల నుండి ఆహారాన్ని తీసుకుంటాయి. బ్యాక్టీరియా గురించి మనకు తెలిసిందేగా, బ్యాక్టీరియా అనేది కుళ్ళుతున్న మొక్కలు, జంతువుల నుండి పదార్థాల నుండి ఆహారాన్ని తీసుకుంటాయి. నెక్స్ట్ వచ్చేసి శరీరంలో బుడగ వలె ఉండే రిక్తికలో ఆహార రేణువులు జీర్ణం చేసుకుంటాయి. చూడండి ఫ్రెండ్స్, శరీరంలో బుడగ వలె ఉండే డాష్లో ఆహార రేణువులు జీర్ణం చేసుకుంటాయి రిక్తికలో, గుర్తుపెట్టుకోండి. ప్రోటోజోన్లో మనకి ఇవన్నీ ప్రోటోజోన్లకు ఉదాహరణలు అమీబా, యుగ్లినా, ప్లాస్మోడియం.
ప్రోటోజోన్లకు ఉదాహరణలు మనకి అమీబా పెట్టొచ్చు, అక్కడ ఆప్షన్లో యుగ్లినా ఉండొచ్చు, ప్లాస్మోడియం ఉండొచ్చు. మీరు చూసుకోండి, అమీబా, యుగ్లినా, ప్రోటో ప్లాస్మోడియం అనమాట ప్రోటోజోన్లకు ఉదాహరణలు. నెక్స్ట్ వచ్చి అమీబా. అమీబా నిర్ణీత ఆకారం లేని ఏకకణ జీవి. నిర్ణీత ఆకారం లేని ఏకకణ జీవి ఏది? అమీబా. లేకపోతే అమీబా నిర్ణీత ఆకారం లేని డాష్ జీవి అంటే ఏకకణ జీవి. ఈ విధంగా మనకు రెండు విధాలుగా అడిగే అవకాశం ఉందండి. అమీబాలో చలనాంగాలు ఏంటంటే మిథ్యాపాదాలు. ఇంతకుముందు తెలుసుకున్నాం కదా మనం, అమీబాలో చలనాంగాలు డాష్ మిథ్యాపాదాలు గుర్తుపెట్టుకోండి. అమీబాలో చలనాంగాలు మిథ్యాపాదాలు. యుగ్లినా జంతు వృక్ష లక్షణాలు కలిగిన ఏకకణ జీవి అన్నమాట. ఇందాక తెలుసుకున్నాం కదా మనం ఏకకణ జీవి అని యుగ్లినా, కనుక ఇది జంతువుల మొక్కలకు వారదన్నమాట. ఇది వీటిలో చలనాంగాలు ఏంటి? యుగ్లినాలో కషాబాలు. మనకు ఆల్రెడీ యుగ్లినాలో మన క్లాస్ డిఎస్సిలో మోడల్ పేపర్లో మనమైతే ప్రాక్టీస్ చేసాం. దాంట్లో మనకి యుగ్లినా డయాగ్రామ్ ఇచ్చి మనకి డయాగ్రామ్ ఇచ్చి దాంట్లో చలనాంగాలు కషాబాలు అని చెప్పారు. సో ఇది మనకి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. దీనిలో హరిత రెండు పోలు ఉండే నిర్మాణం ఉంటాయి కనుక కిరణజన్య సంయోగక్రియను నిర్వర్తిస్తుంది. యుగ్లినా అనేది ఏ సంయోగక్రియను నిర్వర్తిస్తుంది? కిరణజన్య సంయోగ క్రియను. నెక్స్ట్ వచ్చేసి పారమీషియం. స్లిప్పర్ అంటే ఆకారంలోనే ఉండటం వల్ల దీన్ని స్లిప్పర్ యానిమల్ క్యూల్ అని పిలుస్తారనమాట. తెలుసు కదా చెప్పు ఆకారం అనమాట పారమీషియం. చలనాంగాలు అంటే పారమీషియంకి శైలికలు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, వన్ సెకండ్ చూడండి. అమీబా ఏమో శైలికలు మిథ్యాపాదాలండి, యుగ్లినాలో కషాబాలు, పారమీషియంలో చలనాంగాలు శైలికలు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి ప్రోటోజోన్లు రెండుగా విభజించింది, వాటి యొక్క సంఖ్యను వృద్ధి చేసుకుంటాయి. ఈ విధానాన్ని ద్విధ విచ్ఛిత్తి ఉంటారు. ఇది మనకు అందరికి తెలిసిన విషయమే, కానీ కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. పరిస్థితులకు అనుగుణంగా ఉండే శిష్టులు లేక కోశములు ఏర్పరచుకుంటాయి. శిష్టులు లేక కోశాలు ఏర్పరచుకుంటాయి. ఇవి కొన్ని ప్రోటోజోన్లు మానవులను జంతువులను ప్రాణజీవులు ఉంటాయి, వివిధ వ్యాధులను కలుగజేస్తాయి ప్రోటోజోన్లు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మానవుల్లో జిగట విరోచనాలు దేనివల్ల కలుగుతుంది? ఉదాహరణకు అమీబియా అమీబియాసిస్ ఎంటమీబా హిస్టాలిటికా. ఇది కూడా మనకి ఇంపార్టెంటే, చాలా తెలిసిందేగా అనుకుంటాం కానండి మనం ఇది మాత్రం చాలా కన్ఫ్యూజ్ అవుతుంది, చూసుకోండి. కంపల్సరీగా వస్తుంది దీంట్లో బిట్ అనేది. మానవుని ఎర్ర రక్త కణాల్లో ఉండే మలేరియాను కలుగజేసేది ఏంటంటే ప్లాస్మోడియం. మానవుని ఎర్ర రక్త కణాల్లో ఉండి మలేరియాను కలుగజేసేది ప్లాస్మోడియం. మానవుల్లో అతినిద్ర వ్యాధిని కలుగజేసేది ఏంటిది? అది ట్రిపనోజోమా గాంబియాన్సి. ట్రిపో ట్రిపనోజోమా గాంబియాన్సి. దీంట్లో ఏ విధంగా ఉంటుందంటే ట్రిపనోజోమా గాంబియాన్సిస్ అని ఇస్తాడు. ట్రిపనోజోమా చాలా రకాలుగా అడుగుతారండి, కానీ మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ట్రిపనోజో సోమా ఇక్కడ ట్రిపనోసోమా ట్రిపనోజోమా అని కూడా అడుగుతారు, మనం చూసుకోండి. ట్రిపనోసోమా గాంబియాన్సిస్ అని ఇస్తారు, గాంబియాన్సి చూడండి. ప్రోటోజోన్ల జీవులను ఉపయోగించి భూమిలో నిక్షేపాలను కనుగొంటారు. ఏ జీవులను ఉపయోగించి భూమిలో నిక్షేపాలను కనుగొంటారంటే ప్రోటోజోవన్లను, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ వెరీ వెరీ.
నెక్స్ట్ బసెల్లి అనే ప్రోటోజోన్ పశువుల్లో రెడ్ వాటర్ జ్వరాన్ని కలుగజేస్తుంది. బస్సేలియా అనే ప్రోటోజోన్ పశువుల్లో డాష్ జ్వరాన్ని కలుగజేస్తుంది అంటే రెడ్ వాటర్ అనే జ్వరాన్ని. నెక్స్ట్ అలా అడగకుండా ప్రోటోజోన్ పశువులు రెడ్ వాటర్ డాష్ అనే ప్రోటోజోన్ పశువుల్లో రెడ్ వాటర్ అనే జ్వరాన్ని కలుగజేస్తుంటే బసెల్లియా. రెండు విధాలుగా తిప్పి కొడుతారండి, మనం కన్ఫ్యూజ్ కావద్దు. పట్టు పరిశ్రమ నష్టాన్ని కలుగజేసే ప్రోటోజోమా, ఇది ఇంపార్టెంట్ మనకి. పట్టు పరిశ్రమకు నష్టాన్ని కలుగజేసే ప్రోటోజోమా ప్రోటోజోవా ఏంటంటే నోసియాంబి సిక్స్, నోసియాంబి సిక్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి శిలీంధ్రాలండి, ఫంజీ అనమాట. ఇవి మనకు తెలుసు, కొన్ని సూక్ష్మమైన కొన్ని పెద్దవిగా ఉంటాయి, కంటికి కనిపిస్తాయి అన్నమాట. ఇవి వివిధ పోగుల సమూహాలతో నిర్మించి ఉంటాయి, వీటిని తంతువులు అంటారు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఫంజీలో చూడండి, పెన్సిలిన్ అనే సూక్ష్మజీవనాశకం యాంటీబయాటిక్ తయారీలో పెన్సిలియం నోటేటం అనే శిలీంధ్రంను ఉపయోగించబడును. పెన్సిల్ అనే సూక్ష్మజీవి జీవనాశకం యాంటీబయాటిక్ తయారీలో పెన్సిలియం నోటేటం అనే శిలీంధ్రం ద్వారా ఉపయోగపడును. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వీటిని నేలను శుభ్రపరిచే తోటిలు అని పిలుస్తారు. వీటిని నేలను శుభ్రపరిచే తోటిలు అని పిలుస్తారు. వీటిని అంటే ఏంటి, పెన్సిలియం నొటేటంను నేలను శుభ్రపరిచే తోటిని కూడా పిలుస్తారు. శిలీంధ్రాల నిర్వాహారం, శిలీంధ్రాల నిర్వాహారం ఏ విధంగా ఉంటుంది? గ్లైకోజన్ అంటే కొవ్వు లేదా ఆయిల్ బిందువులు. ఇంపార్టెంట్ అండి మనకి. శిలీంధ్రాలలో నిల్వాహారం గ్లైకోజన్, ఆయిల్ లేదా బిందువుల రూపంలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొన్ని శిలీంధ్రాలు పరాన్నజీవులుగా ఉంటూ వ్యాధులను కలుగజేస్తాయి. శిలీంధ్రాల నుండి విష పదార్థాన్ని ఏమంటారంటే మైక్రోటాక్సిన్స్ అని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఆస్పర్జిల్లస్ ప్లావస్ అనే శిలీంధ్రం వేరుశనగ విత్తనంపై పెరుగుతూ ఆప్లోటాక్సిన్ అనే విషయాన్ని విడుదల చేస్తుంది. వేరుశనగ విత్తనంపై డాష్ పెరుగుతూ వేరుశనగ శిలీంధ్రం వేరుశనగ విత్తనంపై పెరుగుతూ డాష్ అనే విష పదార్థం విడుదల చేస్తుందంటే ఆప్లోటాక్సిన్. అది కాకుండా డాష్ అనే శిలీంధ్రం వేరుశనగ విత్తనాలపై పెరుగుతూ ఆప్లోటాక్సిన్ అనే విష పదార్థాన్ని విడుదల చేస్తుందంటే ఆస్పర్జిల్లస్ ప్లావస్. రెండు విధాలు అడుగుతారండి. ఈ దీనివల్ల మనకి వేరుశనగలో విత్తనాలు చేదుగా ఉంటాయి. వేరుశనగలో విత్తనాలు చేదుగా ఉండడానికి ఏ విష పదార్థం అంటే టాప్ ఆప్లోటాక్సిన్. రైజోపస్ అనే శిలీంధ్రం రొట్టెపై విరిగి పనికి రాకుండా చేస్తాయి. దీన్ని బ్రెడ్ మోల్డ్ అని పిలుస్తారు. రైజోపస్ అనే శిలీంధ్రం, ఇది ఒక శిలీంధ్రం అండి. ఇది బ్రెడ్ పైన పనికి రాకోకుండా చేస్తుంది అనమాట. ఈ విధంగా పనికి రాకుండా పోవడాన్ని అంటే బ్రెడ్ మోల్డ్ అని పిలుస్తారు.
పెన్సిల్ అనే పెన్సిలిన్ అనే సూక్ష్మ జీవనాశకంను పెన్సిలిన్ నొట్టడం నుండి శిలీంధ్రం నుండి గ్రహిస్తారు. మనకు తెలిసిన విషయం ఇది కూడా, కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ కావద్దు. పెన్సిలిన్ అనే సూక్ష్మజీవనాశకను పెన్సిలిన్ నొట్టడం అనే శిలీంధ్రం నుంచి సంగ్రహిస్తారు అనమాట, గ్రహిస్తారు. పెన్సిలిన్ కనుగొన్నది అలెగ్జాండర్ ఫ్లెమింగ్. నెక్స్ట్ వచ్చి ఈస్ట్లు అండి. ఈస్ట్లు అనేవి మనకి ఏకకణ శిలీంధ్రాలు. నెక్స్ట్ ఆహార పదార్థ పరిశ్రమలో కిణ్వన ప్రక్రియకి ఎక్కువగా వాడే ఈస్ట్ ఏంటంటే ఆహార పదార్థాలలో ఆహార పదార్థాల పరిశ్రమలో కిణ్వన ప్రక్రియకు ఎక్కువగా వాడే ఈస్ట్ ఏంటంటే శాఖరోమైసిస్ సెర్వేషియం. గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్ మనకి కంపల్సరీగా శిలీంధ్రంలో మనకి కిణ్వన ప్రక్రియ విధానంలో కంపల్సరీగా బిట్ వస్తుంది. దీన్ని మత్తు పానీయాలు, bread, sauce, cheese, beer, wine తయారీలో వాడతారు. ఏ శిలీంధ్రాన్ని అంటే కిణ్వన ప్రక్రియలో సారీ కిణ్వ కిణ్వన ప్రక్రియలో వాడే ఏ శిలీంధ్రము ఆహార పదార్థాల నిర్వహణ ఎక్కువగా వాడతారు అని కూడా ఇస్తారండి. అప్పుడు మనకి ఏంటంటే బ్రెడ్, పానీయాలు, మత్తు పానీయాలు, చీజ్, బీర్, వైర్లలో తయారీలో ఉపయోగిస్తారు అనమాట. ఈస్ట్లో ఉండే విటమిన్స్ ఏంటంటే బి వన్, బి టూ. ఈస్ట్లలో ఉండే విటమిన్స్ ఏంటంటే B one, B two important. ఇది అన్నీ తిప్పి తిప్పి అడుగుతారండి, మనం కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ వచ్చేసి పుట్టగొడుగులు, మష్రూమ్స్ అంటే అగారికస్కు మరో మష్రూమ్స్ అగారికస్. పుట్టగొడుగులకు రెండు పేర్లు, మష్రూమ్స్ అండ్ అగారికస్. అగారికస్ అంటే మీరు కన్ఫ్యూజ్ కావద్దు, పుట్టగొడుగులు. ఇవి తినదగిన శిలీంధ్రాలు. ఉదాహరణ ఏంటి తినదగిన శిలీంధ్రాల కంటే పుట్టగొడుగులకు ఉదాహరణ అగారికస్ బైస్పోరస్. పుట్టగొడుగుల పెంపకాన్ని ఏమని పిలుస్తారంటే మష్రూమ్ కల్చర్. ప్రతి పుట్ అంటే పుట్టగొడుగుల ప్రతి పంటను ఏమంటారు? ఫ్లాష్, ఇంపార్టెంట్ ఇది. పుట్టగొడుగుల్లో ఉండే పోషకాలు ఏంటంటే ప్రోటీన్లు, లైసిన్, ట్రిప్టోఫాన్ అనే ఆమ్లే అనే అమైనో ఆమ్లాలు, B twelve, C vitamins, vitamin K, C A, phosphorus, ferrous అనే పోషక పదార్థాలు ఉంటాయన్నమాట. అత్యంత ఖరీదైన పుట్టగొడుగు మార్సెల్లా. కంపల్సరీగా ఒకటి రెండు బిట్స్ వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుందండి, మీరు మిస్ కావద్దు ఈ బిట్స్ని. విషపూరిత పుట్టగొడుగులను ఏమని పిలుస్తారంటే టోడోస్టూల్స్. విషపూరిత పుట్టగొడుగులకు ఏమని అంటారంటే టోడ్స్టూల్స్. అత్యంత ఖరీదైన పుట్టగొడుగు మార్సెల్లా, మార్పెల్లా. వీటిలో కాప్రిన్, సిలోసైబిన్, మార్కరైన్ అనే విష పదార్థాలు ఉంటాయి, టాక్సిన్స్. ఉదాహరణకు అమెనిటా వైరోసి. విషనాశక దూత, విష వినాశక దూత సారీ వినాశక దూతకు ఉదాహరణ అమానిటా అమానిటా వైరోసా.
శిలీంద్ర మూల ప్రమాణాన్ని డాష్ అంటారంటే శిలీంద్ర మూల ప్రమాణాన్ని హైపే అంటారు. మనకి చాలా very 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 important ఇది మనకి. శిలీంద్ర మూల ప్రమాణాన్ని హైపే అంటారు. శిలీంధ్రాలు శైవలాలతో కలిసి డాష్ ఏర్పరుస్తుంటాయంటే లైకెన్స్. లైకెన్స్ అనే పదార్థాలు ఔషధ తయారీలో, రంగుల తయారీలో ఉపయోగిస్తారు. ఏ పదార్థ వేటిని ఆహార పదార్థాలు ఔషధ తయారీలో, రంగుల తయారీలో ఉపయోగిస్తారంటే లైకెన్స్లను. లైకెన్లను కామెర్లు, హైడ్రోఫోబియా, శ్వాసకోశ వ్యాధులు నయం చేయు మందుల తయారీలో కూడా ఉపయోగిస్తారు. లైకెన్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవి కూడా. ఆమ్లాల క్షారాలను గుర్తించడానికి ఉపయోగపడే లిట్మస్ పేపర్ను లైకెన్ నుంచి తయారు చేస్తారు. వేటి నుంచి అంటే లైకెన్స్. ఇవన్నీ మనకి ఇంపార్టెంట్ డేస్లో వచ్చే అవకాశం ఉంటుందండి. శిలీంధ్రాల నుంచి అనేక ఉత్పన్నాలు తయారు చేస్తారు. ఆస్పర్జిల్లస్ అనే శిలీంధ్రం నుంచి ఆక్సాలిక్ ఆమ్లం, సిట్రస్ ఆమ్లం తయారు చేస్తారు. రైజోపస్ నుండి లాక్టిక్ ఆమ్లం తయారు చేస్తారు. రైజోపస్ నుంచి లాక్టిక్ ఆమ్లం. జన్యుశాస్త్ర మరియు జీవరసాయన శాస్త్ర ప్రయోగాల్లో ఎక్కువగా ఉపయోగించే శిలీంధ్రాలు అంటే న్యూసోస్పోరం మరియు పెషారం. నెక్స్ట్ అండి, జిబ్బరెల్లా ఫ్యూజికోరా అనే శిలీంధ్రం నుండి జిబ్బరెల్లిన్ అనే మొక్కల వృద్ధి హార్మోన్లను తయారు చేస్తారు. పెన్సిలియం నొటేట్ అనే శిలీంధ్రం నుంచి సర్వరోగ నివారణగా పిలువబడే పెన్సిలిన్ అనే సూక్ష్మజీవనాశకాన్ని తయారు చేస్తారు. ప్రపంచంలో మొట్టమొదటి యాంటీబయాటిక్ పెన్సిలిన్. ప్రపంచంలోని మొట్టమొదటి యాంటీబయాటిక్ డాష్ పెన్సిలిన్. భారతదేశంలో పెన్సిల్ తయారు చేసే ప్రభుత్వ సంస్థ ఎక్కడుందంటే హిందుస్థాన్లో ఉంది. హిందుస్థాన్ యాంటీబయాటిక్ ప్లాంట్ ఇది పూణేలో గల సింప్రి వద్ద ఉంది. ఇది ఎక్కడుందంటే పూణేలో గల సింప్రి వద్ద ఉంది. పొడవైన శిలీంధ్రం గానోడెర్మ్. ఇంపార్టెంట్ అంటే మనకి ఇవన్నీ ఇవన్నీ మిస్ కావద్దు, కంపల్సరీగా ఒకసారి రివిజన్ చేసుకోండి. మనకు ఒక మంతే ఉంది ఎగ్జామ్ ఇంకా మనకి. ఇక మనకి శిలీంధ్రాల గురించి వచ్చే ఉపయోగాలు ఏంటంటే మార్సెల్లి అగారికస్, లైకోపెరడాన్, ఈస్ట్ అనే శిలీంధ్ర ఆహార పదార్థాల్లో ఉపయోగపడతాయి. అవి ఏవి ఆహార పదార్థాల తయారీలో ఉపయోగపడతాయి అంటే శిలీంధ్రాలు మార్సెల్లి, అగారికస్, లైకోపెరడాన్, ఈస్ట్ అనే శిలీంధ్రాలు ఆహార పదార్థాల్లో ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చి ఔషధాల తయారీలో ఉపయోగపడే శిలీంధ్రం ఏంటి? ఔషధాల తయారీలో ఆస్పర్జిల్లస్ ప్రోలిఫెరన్ శిలీంధ్రం నుండి ప్రోలిఫెరన్ను తయారు చేస్తారు. క్లీటోమియం క్లోక్లి ఐడిస్ శిలీంధ్రం నుంచి కీటోమిన్ను తయారు చేస్తారు. ఆస్పర్జిల్లస్ నైగర్ శిలీంధ్రం నుంచి భూమిలో రాగి, మెగ్నీషియం, పొటాషియం, నెక్స్ట్ మాల్ మాలిబ్డిన్ గుర్తిస్తారు. న్యూరోఫెరా క్రాసా అనే శిలీంధ్రం నుండి జెనెటిక్ ఇంజనీరింగ్ను ఎక్కువగా ఉపయోగిస్తారు. జెనెటిక్ ఇంజనీరింగ్లో జెనెటిక్ ఇంజనీరింగ్లో ఉపయోగిస్తారండి. మనకైతే ఇవైతే very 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 important. Next మనకి ఇవైతే అయిపోయినాయి, మనకి ప్రాక్టీస్ బిట్ చేసేసాము. నెక్స్ట్ వచ్చేసి మనకి ఉపయోగకరమైన జంతువులు జీవుల్లో కూడా మనకి అయిపోయినాయి చాలా వరకు. నెక్స్ట్ వచ్చేసి మొక్కల్లో కలిగే వైరస్ అండి. మొక్కల్లో కలిగే వైరస్లు, మొక్కల్లో కలిగే వైరస్ వ్యాధులు, ఆకుపచ్చ మనకి తెలుసు కదా, పసుపు, ఆకుపచ్చ, తిక్క తెగులు, ఇవన్నీ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. అలాగే మానవుల్లో కలిగే వైరస్లు కూడా కొన్ని చూద్దాం అనమాట నెక్స్ట్ వీడియోలో ఫ్రెండ్స్. ఓకే అండి, please like, share and subscribe.